అలాంటి క్వశ్చన్స్ కూడా వేశారు, దానికి నా దగ్గర ఆన్సర్లు ఉన్నాయి. అవన్నీ అంటే చూడండి, నేనేమంటానంటే భయ్య, మన బ్లడ్లో, మన తాత ముత్తాతల బ్లడ్లో, మన పూర్వీకుల బ్లడ్లో ఉన్నది ఆటోమేటిక్గా అది బయటపడుతుంది. దానికి ఒక టైం రావాలి. అనసూయ గారికి ఇప్పుడు టైం వచ్చింది, ఈ పాట ద్వారా టైం వచ్చింది కాబట్టి అది భయ్య మీ క్వశ్చన్కి ఆవిడ ఆన్సర్. Thank you.
Satyanarayana గారు,
సారీ, మీ ప్రశ్న చాలా బాగుంది. అన్ని పాత్రలు జేబు సాటిస్ఫాక్షన్ కోసమే కాదు, కొన్ని జాబ్ సాటిస్ఫాక్షన్ అలాంటిదే ఇదంతా.
Thank you.
అమ్మా అంతే కదా.
ఆ, ఒక్క క్లారిటీ, అది ఆ, నూటొక్క దర్వాజాల ఇల్లు మా తాతగారి చెల్లి వాళ్ళ ఫ్యామిలీ గురించి, అంటే బ్లడ్ ఆఫ్ కోర్స్, బట్ ఎవరి క్రెడిట్ వాళ్ళకి ఇవ్వాలి ప్లీజ్. మళ్ళీ ఫోన్ వస్తుంది నాకు ఏమిటే అని.
మామూలుగా అనసూయ ఎవరు ఏ కామెంట్ చేసినా చిటికలో ఏకిపారేసే అనసూయ, ఇది రిలీజ్ తర్వాత చాలా కామెంట్స్ మీకు రావచ్చు, వస్తే కూడా. సో ఆటకి ఎలా?
అప్పుడు అప్పుడు ముప్పై ఐదు ఉన్నాయి, ఇప్పుడు ముప్పై తొమ్మిది వచ్చాయి, ఏదో ఒక అర్థం ఉండాలి కదా. ఏ ఏకి పారేయడం ఉంటుంది కానీ ఆ, ఆ తరీకా బదిలేగా, that's all.
Satyanarayana గారు,
సత్యనారాయణ గారు.
సత్యనారాయణ గారు, మామూలుగా రజాకారులు వికృత్యాలుగా బలి అయిపోయి చాలామంది కుటుంబాలు చాలా ఉన్నాయి. సో వాళ్ళని మీరు, వాళ్ళ వారసులు మీరు వాళ్ళకి పర్సనల్గా కలిసి ప్లస్ వాళ్ళ విషయాలు కూడా తెలుసుకుని ఈ మూవీలో పెట్టడం జరిగి ఇలాంటివి ఏమైనా జరిగినాయి అనుకోవచ్చు.
అవునన్నయ్య, నేను మామూలుగా వాళ్ళ మధ్యలో పుట్టి పెరిగాను కాబట్టి, ఆ ప్రాంతం మీద పుట్టి పెరిగాను కాబట్టి నాకు అందరితో పరిచయాలు ఉన్నాయి. కొంతమంది ఫైటర్స్తో ఎక్కడైతే నేను ఒక హీరోగా చూపించానో ఆ హీరోతో నేను ఒక టూ ఇయర్స్ ఒకే గదిలో ఉండి జర్నీ చేయడం కూడా జరిగింది. ఒక పెద్ద ఆయన పేర్లు చెప్పను ఇప్పుడు. వాళ్ళ ఫ్యామిలీస్ని ఇప్పుడు కొందరు చందానగర్లో, ఎల్బీ నగర్లో వాళ్ళ ఫ్యామిలీస్ అరవై ఏళ్ళ డెబ్బై ఏళ్ళ పెద్ద వయసులో ఉన్న ఫ్యామిలీస్, కూతుర్లు కొడుకులు ఉన్నారు. వాళ్ళని కలిశాను. బైరాన్పల్లి వెళ్ళాను, గుండ్రాంపల్లి, ఎవరినైతే ఇక్కడ పెట్టానో వాళ్ళ ఫ్యామిలీతో అందరితో మాట్లాడి నేను చదివింది ఆధారంగా చేసుకొని చేశాను.
స్వామి, మీరు చివరిలో అనసూయ గారికి ఒక కార్డు ఇచ్చి ఆ పాత్ర అనసూయ గారు చేయాలని చెప్పి అన్నారు. ఏంటి మీరు?
కవయిత్రి మొల్ల చాలా గ్రేట్ రైటర్, ద్విపద కావ్యం రాసింది ఆవిడ. శ్రీకృష్ణదేవరాయలు వారు ఆవిడ రాసినటువంటి ద్విపద కావ్య రామాయణాన్ని వీధి బడిలో చదివించేవారట. మరి ఆవిడేమి లిటరేట్ పర్సన్ కాదు. మరి నువ్వు ఎలా రాసావమ్మా అంటే, నాతో వాళ్ళ ఊరి దేవుడు మల్లన్న ఆయన రాయించాడని చెప్పింది. ఇప్పటికీ చరిత్ర సాక్ష్యం మనకి. ఇప్పుడు మనం యాదగిరి గారు రాసినటువంటి పాట బండెనక బండి గట్టి పాడుతున్నాం, ఎందువల్ల చరిత్ర. సో అందువలన అలా అంటే అప్పుడెప్పుడో వాణిశ్రీ గారు మనం పుట్టకముందు ఆవిడ నటించింది, కానీ చాలామందికి అంత గొప్ప స్త్రీ ఈ నేల మీద, ఈ తెలుగు నేల మీద ఉన్నదనే విషయం తెలియదు. అలాగే చాలామంది ఈ తెలంగాణలో అసూలు బాసినటువంటి లక్షలాది మంది చరిత్ర చాలామందికి తెలియదు. మనకెవరు తెలుసు? మహా అయితే ఓ పోతన గారు, ఓ రామదాసు గారు, ఓ పాల్కూరికి వా శ్రీనాథ్ వారు, ఇంకా చాలా తక్కువ మంది తెలుసు. ఇలా తెలియకుండా చరిత్రలో మరుగున పడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఎందుకు చదవాలి అన్నారు ఆవిడ. క్వశ్చన్ కరెక్టే కదా. మనం పుస్తకాల్లో చదివేటప్పుడు అవి ఏవో చదివేశాం, ఏదో మొఘల్ the great, ఇంకో గ్రేటు ఏవో చదివేశాం, అక్కర్లేనివి ఏవో చదివాం. కానీ మనకి ఎంతమంది వీరులు ఉన్నారు? అలాంటి వీరులు పుట్టినటువంటి నేల మీద, కవులు గాయకులు పుట్టిన నేల మీద మనం పుట్టాం. అందులో అలాంటి తల్లులు, అటువంటి వాళ్ళ గురించి తెలుసుకోవలసిన పరిస్థితి, తెలి తెలియజెప్పవలసినటువంటి స్థితి మనకు ఉంది. అందువలన ఆవిడ అంటే నేను సరదాగా చెప్పిన ఆవిడ రంగమ్మత్తే కాదు, అది కూడా as act actress she can do. అందుకని అలా చేయాలని అంత చెప్పాను, మీతో చెప్తున్నాను. Thank you. అదే సత్యనారాయణ గారు.
నారాయణ నారాయణ రెడ్డి గారు, ప్రొడ్యూసర్ నారాయణ రెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు. సో మీరు టీజర్ రిలీజ్ చేసినప్పుడు, ఫస్ట్ ట్రైలర్ రిలీజ్ చేసినప్పుడు ఒక ప్రభుత్వం ఉంది. ఇప్పుడు అఫీషియల్ ట్రైలర్ రిలీజ్ చేసి డేట్ అనౌన్స్ చేసినప్పుడు ప్రభుత్వాలు మారాయి. సో మీరేమో ఒక పార్టీ తరపున ఉన్నారు, పోటీ చేశారు. సో ఒక నిర్మాతగా మీ అభిరుచి మేరకు ఈ సినిమా తీశారు. మరి ప్రభుత్వాల పరంగా మీకు ఎలాంటి ప్రోత్సాహం ఉంటుంది? థియేటర్ల విషయంలో తెలుగు ఇండస్ట్రీ ఎలా ఉంటుందో, ఎప్పటికప్పుడు ఎలాంటి మారుతుందో అనేది తెలుసు. అదర్ హిందీలో ఎలా ఉంటుందో తెలుసు. సో ఈ సినిమాకి ప్రభుత్వాల పరంగా ఒక ప్రొడ్యూసర్గా మీరు కోరుకునేది ఏంటి? అంటే చాలామంది దీన్ని వివాదాస్పదంగా చూస్తున్నారు. వ్యక్తులకు ఇందాక దర్శకుడు అన్నట్టు ఇది మతంతో చూడకండి, మానవత్వంతో చూడండి, మన చరిత్రను చూడండి అంటున్నారు. సో ప్రభుత్వాలు దీన్ని మాత్రం రెండు వర్గాల మధ్యలో జరిగినటువంటి ఒక నిరంకుశ పోరాటంగానే చూస్తున్నాయి కొంతమంది. సో ప్రొడ్యూసర్గా మీరు కోరుకునేది ఏంటి ప్రభుత్వాల నుంచి?
చిత్రాన్ని చిత్రంగానే <clears throat> చూడాలనే ఆలోచన నాది ఉంటుంది నిర్మాతగా. ఎందుకంటే ఇక్కడ చిత్రరంగాన్ని తరలించడానికి మద్రాస్ సిటీ నుంచి ఇక్కడికి తీసుకురావడానికి.